sangareddy జిల్లాలోని అమీన్పూర్ మండలం నర్రెగూడెం మైదానంలో నిన్న సాయంత్రం జరిగిన విషాదకర ఘటనలో ఓ బాలుడు మృతి చెందగా మరో బాలిక తీవ్రంగా గాయపడింది. ఈ దుర్ఘటన స్థానికంగా తీవ్ర విషాదాన్ని నింపింది. నిన్న సాయంత్రం మునివర్మ అనే పది సంవత్సరాల బాలుడు, ఏకవీణ అనే పన్నెండు సంవత్సరాల బాలిక నర్రెగూడెం మైదానంలో ఆడుకుంటున్నారు. అదే సమయంలో గ్రౌండ్లోకి కారు నడుపుకుంటూ వచ్చిన మహిళ వారిని ప్రమాదవశాత్తు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన మునివర్మను హుటాహుటిన ఆసుపత్రికి తరలించగా వైద్యులు పరీక్షించి బాలుడు మృతి చెందినట్లు నిర్ధారించారు. మరోవైపు తీవ్ర గాయాల పాలైన ఏకవీణని ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. తొలుత ఆమె పరిస్థితి విషమంగా ఉన్నట్లు వార్తలు వచ్చినప్పటికీ ప్రస్తుతం ఏకవీణ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది. ఈ ఘటనలో మృతి చెందిన మునివర్మ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం పటాన్చెరువులోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై అమీన్పూర్ సీఐ నరేష్ ఆధ్వర్యంలో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఐదున్నర గంటల సమయంలో అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నర్రెగూడెం గ్రామంలో ఉన్న ఒక గ్రౌండ్లో కొంతమంది పిల్లలు వాళ్ళ పేరెంట్స్తో కలిసి ఆడుకుంటున్న టైంలో మహేశ్వరి అని చెప్పి లెర్నింగ్ లైసెన్స్ హోల్డర్ ఆవిడ, వాళ్ళ భర్త రవిశేఖర్ అని చెప్పి తను ఆవిడకి కారు నేర్పే క్రమంలో కారు అదుపు తప్పి అక్కడే ఆడుకుంటున్న మణివర్మ అండ్ ఏకల ఏకవీణ అని చెప్పి ఇద్దరికి కారు యాక్సిడెంట్ చేయడం జరిగింది. దీనిలో మణివర్మ అక్కడే స్పాట్ డెత్ అయ్యాడు. ఏకవీణ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది. దీనికి వారి దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకొని one nought six clause one and one twenty five clause A B N S sections కింద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.
పాప.
పాప కండిషన్ నార్మల్ ఉంది, ఇబ్బంది ఏం లేదు.